ఎందుకు పూరి గ్రామంలో కరెంటు తీసేస్తారు? ఎందుకు జగన్నాథ ఆలయంలో ఎటువంటి సీసీ కెమెరాలు మనకు కనిపించవు? రండి తెలుసుకుందాం పూరి జగన్నాథ ఆలయంలోని రహస్య విధి. అక్కడి ఆలయంలోని అర్చకులే చెప్తున్నారు. వారు 19 ఏళ్ళకు ఒకసారి ఈ బ్రహ్మ పదార్థాన్ని పురాతన విగ్రహాల నుంచి కొత్త విగ్రహాల్లోకి మారుస్తారు. ఇలా చేసేటప్పుడు వారి చేతుల్లో ఏదో జీవించి ఉన్న ప్రాణిని పట్టుకున్నట్టుగా, అదే తిరుగుతూ ఉండే కుందేలుని పట్టుకున్నట్టుగా అనిపిస్తుందట. ఈ బ్రహ్మ పదార్థం అంటే ఏంటో తెలుసుకోవాలని చాలామంది ఆసక్తి చూపుతారు. దీని గురించి ఒక్కొక్క మతంలో ఒక్కొక్కలాగా చెప్తారు. బ్రహ్మ పదార్థం గురించి ప్రసంగిస్తూ ఆదికవి సరళదాస్ ఒడియా మహాభారతంలో కృష్ణుని యొక్క దహన సంస్కారాలు చేసేటప్పుడు అతని పార్థివ దేహం అంతా బూడిదైపోయింది, కానీ అతని గుండె మాత్రం అలాగే ఉంది. అది ఒడియా యొక్క నదిలో కొట్టుకొని వస్తుంది. ఈ విగ్రహాలను తయారు చేసినప్పుడు ఆ బ్రహ్మ పదార్థాన్ని వీటిలో ఉంచారు అని అంటారు. కొంతమంది బుద్ధుడు మరణించినప్పుడు అతని దహన సంస్కారాలు కుషినారాలో చందనం చెక్కల మీద చేస్తారు. బుద్ధుని అంతిమ సంస్కారాల తర్వాత అర్షద్ కీమాకి ఒక దంతం దొరుకుతుంది. ఆ దంతాన్ని పూజ చేసుకోమని బ్రహ్మదత్తుడికి ఇస్తాడు. బ్రహ్మదత్తుడు ఆ దంతాన్ని బ్రహ్మదత్తుడి దేశంలో ఇది ఒక సంపదగా మారింది. దీన్ని దంతపూరిలో ఉంచారు. అదే పూరి. ఈ దంతం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి దైవికంగా రాజ్యాన్ని పాలించే అధికారం ఉందని నమ్ముతారు. దంతపుత్రుడు ఆ దంతాన్ని తీసుకొని శ్రీలంకకు వెళతాడు. హేమమాలిని ఆ దంతాన్ని తన జడబిళ్ళలో అమర్చుకొని వెళుతుంది. దంతం ఇప్పుడు శ్రీలంకలోని గ్యాండీలో శ్రీ దల్గా మాలిగావై టెంపుల్లో ఉంది. కాబట్టి ఇది బ్రహ్మ పదార్థం అవ్వడానికి అవకాశం లేదు. జగన్నాథుడిలోని బ్రహ్మ పదార్థం ఒక సాలగ్రామం బంగారం ఆకు మీద ఉన్న గోపాల యంత్రం. బలభద్రుల్లోని బ్రహ్మ పదార్థం ఒక శైవ యంత్రం, బంగారం శివలింగం అని, సుభద్రాదేవిలో బ్రహ్మ పదార్థం ఒక బంగారు రేకు మీద ఉన్న భువనేశ్వరి యంత్రం అని, సుదర్శనుడిలోని బ్రహ్మ పదార్థం ఒక సాలగ్రామం బంగారపు నృసింహ యంత్రం అని. బ్రహ్మ పదార్థం అనేది చాలా శక్తివంతమైనది. నేను ఇంతలో నలకలేబర అనే ప్రక్రియ గురించి చెప్పాను. దాంట్లో జగన్నాథుడి విగ్రహాలు ఎలా తయారు చేస్తారో చెప్పాను. అందులో జగన్నాథుడి పురాతన విగ్రహాల ముందు నూతన విగ్రహాలని పెడతారు. కార్యాన్ని ఎంతో గోప్యంగా చేస్తారు. ఈ కార్యం చేసేటప్పుడు ఎవరినీ లోపలికి అనుమతించరు. ఘట్ పరివర్తన్ లేదా బ్రహ్మ పదార్థ ఆషాఢ కృష్ణ చతుర్దశి రోజు పతి మహాపాత్ర అనే అర్చకులు చేస్తారు.
ఆషాఢ కృష్ణపక్షంలోని బోయవాడు ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలోని చతుర్దశి రోజునే కృష్ణుని పాదాన్ని బాణాన్ని సంధిస్తారు. అందువల్ల ఆ రోజే నలకలేబర ఉత్సవాన్ని ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలోని చతుర్దశి నాడు చేస్తారు. మామూలుగా నలకలేబర ప్రక్రియని పతిమహాపాత్రలోని బాగా వృద్ధులైన వారు ఈ నలకలేబర ప్రక్రియ కోసం అనుష్ఠానాన్ని చేస్తారు. ఈ ప్రక్రియను మాత్రం దైత్యపతులు మాత్రమే చేస్తారు. ఎందుకంటే వారు మొదట ఈ జగన్నాథుడిని ఆరాధించడం ప్రారంభించారు కాబట్టి. ఈ ప్రక్రియ చేసేవారి కళ్ళకు చేతులకు గుడ్డలు కడతారు. ఆ రోజంతా ఉపవాసం ఉండి జగన్నాథుడిని ధ్యానిస్తూ ఉంటారు. ఆ రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ ప్రక్రియను ప్రారంభిస్తారు. వారు రోజంతా మౌనంగా ఉండి పురాతన దేవతలలో నుంచి బ్రహ్మ పదార్థాన్ని మార్చే సమయంలో వారు ఆఖరిగా పురాతన దేవతలకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రసాదాన్ని సమర్పిస్తారు. దానినే సర్వాంగ పంక్తి భోజ్ అని అంటారు. దీని తర్వాత పురాతన దేవతలలో నుంచి బ్రహ్మ పదార్థాన్ని నూతన దేవతల్లోకి మారుస్తారు. తర్వాత ఈ విగ్రహాలని నీల్ బైకుంఠలోకి తీసుకుని వెళ్ళి అక్కడ గొయ్యి తీసి పూడ్చిపెడతారు. కానీ ప్రతిసారి అంతకుముందు పూడ్చిపెట్టిన విగ్రహాల అవశేషాలు ఏవి ఉండవు అన్నమాట. మనం చూసిన ప్రతిసారి ఇక్కడ అసలు విగ్రహాలే పూడ్చిపెట్టలేదేమో అన్నట్టుగా అంత నీట్గా ఉంటుంది. ఈ ప్రక్రియ జరిగేటప్పుడు ఎవరూ చూడకూడదు అని అంటారు. ఒకవేళ ఎవరైనా చూస్తే వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు అని అంటారు. అందుకని ఒరిస్సా ప్రభుత్వం ఆ రోజు కరెంట్ అంతా తీసేస్తుంది పూరి గ్రామంలో. గుడిలో కూడా ఎటువంటి సీసీ కెమెరాలు కూడా ఉండవు. ఈ ప్రక్రియ జరిగిన తర్వాత స్వామివారిని బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. జగన్నాథుడికి నూతన వస్త్రాలు సమర్పిస్తారు. ఈ ప్రక్రియ అంతా జరగడానికి 12 గంటల సమయం పడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే జగన్నాథుడిని వేది భవన్లోకి తీసుకొని వస్తారు. అక్కడ సుమారుగా 18 రోజుల తర్వాత జగన్నాథుడి యొక్క దైనిక దినచర్య సుమారుగా 18 రోజుల తర్వాత ప్రారంభమవుతుంది. ఆ రోజు స్వామివారికి బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. సుగంధ పుష్పాలతోటి పూజిస్తారు. స్వామివారికి నైవేద్యాన్ని కూడా సమర్పిస్తారు. ఆ రోజు నుంచి భక్తులకి దర్శనాన్ని అందిస్తారు. మూడవ రోజు కొత్త దేవతలు మందిరం నుంచి బయటకు రథోత్సవం కోసమని బయలుదేరుతారు. ఈ నలకలేబర ప్రక్రియ దేశంలోని గొప్ప పండుగల్లో ఒకటి. సారీ అండి, నేను పొరపాటున మధ్యలో నలకలేబర అని అన్నాను. అది నవకలేబర. నవ అంటే కొత్త, కలేబర అంటే శరీరం.